సో, అట్లా అనుకోని మంచిగా బయలుదేరతాడనమాట. ఆ బండి మీద బయలుదేరుతున్నప్పుడు హీరోయిన్ చూసేస్తది. ఇంక చూసేసి నెక్స్ట్ రోజు ఫోను చేసి అడిగేస్తదనమాట సీరియస్‌గా. ఏమనుకుంటున్నారు రిషి గారు, నేనంతా చూసేసాను అది ఇది అనంటే, సరే నేను మీకు ఒకటే ఛాన్స్ ఇస్తున్నాను. నన్ను పెళ్లి చేసుకోండి.
హ్మ్.
రేపు నేను ఇంట్లో వాళ్ళతో మాట్లాడేసాను. రేపు పలానా టైంకి పెళ్లి అని చెప్పేసి అని అంటాడు. అంటే సరే అని చెప్పేసి మన హీరో కూడా అంటాడు. అనేసిన తర్వాత అదే టైంకి మన మెయిన్ విలన్ ప్రకాష్ రాజ్ ఎవరైతే హీ వైశాలి వాళ్ళ బ్రద ఫాదర్ ఉన్నాడో ఆయన మెయిన్ విలన్ పట్టుకోవడానికి వస్తున్నాడు.
అవును.
అది ఈ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ అన్నయ్య ద్వారా, ఈ పిల్ల ద్వారా కనుక్కుంటాడు.
అవును.
సో, అక్కడి నుంచి పైనుంచి కూడా ఇన్ఫర్మేషన్ పలానా ప్లేస్‌కొస్తున్నాడు అనంటే, ఇప్పుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా? లేకపోతే ఈ విలన్ని పట్టుకోవాలా? అన్నట్టు ఉంటది. ఆహ్, ఈ అమ్మాయి ఏం చేస్తదనంటే పెళ్లి పీటల మీద రెడీగా ఉంటది. పెళ్లి టైం అయిపోతది. అన్నీ అయిపోతాయి గానీ రాడు. ఫోను చేస్తే స్విచ్ ఆఫ్.
అవును. ఇగ అక్కడ దొరుకుతదనమాట వ వాళ్ళకి.
సో, ఎంత బాధపడతది మన హీరోయిను.
అవును.
ఇక్కడ కట్ చేస్తే ఏంటనంటే విలన్ దగ్గరికెళ్ళి సో, విలన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. ఇదే టైంలో తెలుస్తదనమాట.
అవును.
ఈ వైశాలికి తెలుస్తది. ఏంటనంటే ఈ ట్రాప్ చేసి నన్ను ట్రాప్ చేసి యుటిలైజ్ చేసుకుంటున్నాడు అని.
ట్రాప్ చేసి యూ అవును.
ఇంకా ఆ హీరో మీద కోప్పడే సిట్యుయేషన్‌లో వాళ్ళ నాన్నే వాళ్ళ నాన్నని తప్పించుకోవడానికి ఈ పిల్లని అడ్డం పెట్టుకుంటాడనమాట.
అది అక్కడ రియలైజ్ అయితది.
ఆ! అక్కడేంటంటే అంటే సొంత తండ్రి ఇట్లా చేసినప్పుడు బయట పర్సనొచ్చి నన్ను ఆహ్, ఒక పని కోసం అడ్వాంటేజ్ తీసుకోవడంలో.
అవును. సేవ్ చేసి అవును.